పెద్దపల్లి జిల్లా పాలకుర్తి అంతర్గాం చివరి ఆయకట్టు రైతులకు నీరందించే రామగుండం ఎత్తిపోతల పథకం ఇటీవల పూర్తయింది. రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరి ఇరవై ఏడున అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ శంకుస్థాపన చేసి డెబ్బై ఐదు పాయింట్ ఏడు నాలుగు కోట్లతో నిర్మించారు. ఈ పథకం ద్వారా రామగుండం నియోజకవర్గంలోని రెండు మండలాల చివరి ఆయకట్టుకు సుమారు ఇరవై వేలకు పైగా ఎకరాలకు సాగునీరు అందించనున్నారు. పథకం పూర్తి కావడంతో ఇరిగేషన్ అధికారులు ఇటీవల ట్రయల్ రన్ నిర్వహించి SRSP కాలువకు అనుసంధానం చేశారు. ఏడాదిలో రెండు పంటలకు నిరంతరం సాగునీరు అందుతుందని రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
ప్రాజెక్టు కోసం భూములు ఇచ్చినటువంటి రామగుండం నియోజకవర్గ ప్రాంతంలోని రెండు మండలాలను కూడా విస్మరించి ఈ ప్రాంతంలో సాగునీరు రాకుండా చేసినటువంటి నేపథ్యంలో మరి మొన్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గారి దృష్టికి స్థానిక శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ అన్న గారు, అదేవిధంగా మన మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు ఇద్దరు కూడా తీసుకెళ్లి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులకు నీరు అందించాల్సిన కనీస బాధ్యత మన మీద ఉందనే ఆలోచనతో చెప్పడంతో యుద్ధ ప్రాతిపదికన ఇవాళ మురుమూరు ఎల్లంపల్లికి సంబంధించినటువంటి శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు వద్ద ఎత్తిపోతల పథకం ఏదైతే ఉందో దాన్ని పూర్తి చేసి ట్రయల్ రన్ నిర్వహించి రామగుండం నియోజకవర్గంలోని రెండు మండలాలు అంతర్గం పాలకుర్తి మండలాలు చివరి ఆయకట్టు వరకు కూడా నీరు అందించడం కోసం కృషి చేయడం జరిగింది. ఈ సందర్భంగా రామగుండం నియోజకవర్గ రైతుల పక్షాన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం.